హాయ్ అండి. ఈరోజు పొద్దున్నే లేచి డోర్ తీయంగానే వర్షం పడుతుందండి. చూడండి, పారిజాతం పువ్వులన్నీ కింద రాలిపోయి ఉన్నాయి, పూర్తిగా తడిచిపోయినట్లున్నాయి. ఏరుకుందామని చూస్తున్నాను, కాకపోతే రెక్కలు ఎలా ఉన్నాయో ఏమో చూడండి. ఏరుకుంటున్నాను, అన్నీ చాలా తడిచిపోయి ఉన్నాయండి. ఎందుకంటే ఇవి పూజకి వాడితే ఎలా ఉంటాయో ఏమో అనేసి నేను ఏరి మొత్తం మొక్కల పాదుల్లో వేసేసాను. రెక్కలు కూడా రాలిపోతున్నాయి అన్నమాట. అందుకని చెప్పేసి నేను పూజకు వాడుకోకుండా తొక్కుతారని చెప్పేసి అన్నీ ఎత్తేసి మొక్కల పాదుల్లో వేసేసాను అనమాట. ఈ మొక్క నేను లాస్ట్ ఇయరే వేశానండి. పువ్వులు బాగా వస్తున్నాయి. ఈసారి మా కార్తీకాల్లో దిగులే లేకుండా చాలా పువ్వులు వస్తాయనుకుంటున్నాను. మొక్క అంతా చాలా మొగ్గలు వేసిందండి, పూర్తిగా మొగ్గలేసింది, చెట్టు నిండా మొగ్గలే ఉన్నాయండి. ఆ పువ్వులన్నీ ఏరుతుంటే వర్షం స్పీడ్గా పడటం స్టార్ట్ అయిందండి. నేను వెంటనే ఇంట్లోకి పరిగెట్టేశాను అనమాట. ఆ ఇంటి పైనుంచి వర్షం నీరు శబ్దం చూడండి, కొలాయి పంపులో వచ్చినంత స్పీడ్గా వస్తున్నాయి. పువ్వులన్నీ ఏరకుండానే ఇంట్లోకి పరిగెట్టానండి, మళ్ళీ తడిచిపోతానేమోనని. ఆకాశం అంతా చాలా మబ్బు పట్టేసింది. అదే చూడండి, తెల్ల మోడం వచ్చేసింది అనమాట. మా మొక్కలన్నీ బాగా తడిచి బా తలస్నానాలు చేస్తున్నాయి, చాలా ఆనందంగా ఉన్నాయి మొక్కలన్నీ. ఈలోపు నేను ఈలోపు నేను చెత్తలు వచ్చేసి మళ్ళీ స్నానానికి వెళ్ళి వచ్చేసిన తర్వాత చూడాలి వర్షం తగ్గుతుందో లేదో. మళ్ళీ పూజ కోసం నేను పువ్వులు కోసుకోవాలి కదా. మొక్కలకున్న పువ్వులు కూడా బాగా తడిచిపోయి ఉంటాయండి. వర్షం అయితే పూర్తిగా ఆగిపోయిందండి. నేను పువ్వులన్నీ కోసుకొని వచ్చి ఇలా పేపర్ మీద ఆరబెట్టేశాను, ఎందుకంటే కొద్దిగా తడి తడిగా ఉంటాయి కదా, పేపర్ పీల్చుకుంటుంది అనేసి. పారిజాతం మొక్కలు కూడా చెట్టు మీద ఉన్నవి మళ్ళీ కొద్దిగా అలా రాలితే కొన్ని రాలాయన్నమాట. అవి కూడా కొన్ని తీసుకొని వచ్చాను. ఇదిగో చూడండి, ఎల్లో కలర్ మందారము. ఇది సమ్మర్లో అయితే అస్సలు ఒక్క పువ్వు కూడా పూయలేదన్నమాట. వర్షాలు పడుతున్నాయి కదా అని చెప్పి ఇప్పుడు పూస్తున్నాయి, ఒకటి రెండు అలా పూస్తున్నాయి అన్నమాట. గన్నేరు పూలు, నందివర్ధనంలో కూడా నేను ఒక మూడు రకాల పువ్వులు మొక్కలైతే వేసుకున్నాను. ఎర్ర మందారాలు కూడా వస్తున్నాయండి. మొన్న సా వర్షాలు పడుతున్నాయి కదా అని కొట్టేసాము, అన్నీ కట్ చేసామని చెప్పాను కదా. ఇప్పుడు కొంచెం బాగానే పెరిగాయండి మొక్కలు కూడా, బాగానే వస్తున్నాయి పువ్వులన్నీ. శంకు పువ్వులు కూడా విత్తనాలు మళ్ళా వేసానండి. బ్లూ కలర్ అంతా మొత్తం కట్ చేసాము, ఇప్పుడు పువ్వులే లేవన్నమాట. బ్లూ కలర్ శంకు పువ్వులు చాలా వచ్చేవి, అందుకనేసి ఇప్పుడు మళ్ళీ నేను కొత్తగా స్టార్ట్ చేశాను. విత్తనాలు అయితే వేశాను, అవి కూడా మొలకలు వచ్చాయి. ఇవాళ శనివారం కదండి, అందుకనేసి పువ్వులన్నీ నేను దండిగా ఎక్కువగా అలంకరించుకుంటాను దేవునికి పూజ కోసము. నేను ఎక్కువగా సోమవారము, మంగళవారము, శుక్రవారము, శనివారాలలో మా పూజ గదిలో పువ్వులు నిండుగా ఉండాలని నాకు చాలా ఇష్టం అన్నమాట. మా మొక్కలకు పూచిన పువ్వులతోనే నేను అలంకరించుకుంటాను. ఎంతైనా మన ఇంట్లో మన మన చేతులతో మన పువ్వులు కోసుకొని పూజ చేసుకుంటే ఆ ఆనందమే వేరు కదండి. ఇక పువ్వు ఈ పువ్వులన్నీ అలంకరించుకొని పూజ అయితే స్టార్ట్ చేయాలండి. పూజ గది ముందే శుభ్రం చేసి పెట్టేశాను. తర్వాత వచ్చి పూలు కోసుకున్నాను అనమాట.
నేను మా పూజ గదిలో ఈ పువ్వులను ఎలా అలంకరించుకుంటా ఉన్నాను అనేది నేను మీకు నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను. ఇక ఈరోజు వ్లాగ్ అయితే ఇదండి. ఈరోజు వర్షం వర్షంతోనే మొదలైంది డే. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి మరో వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. బాయ్.